ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణానికి తాము వ్యతిరేకం కాదని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు స్పష్టం చేశారు. 100 ఏళ్ల సామర్థ్యంతో బ్రిడ్జి అందరికీ ఉపయోగపడేలా ఉండాలన్నారు. ఒరిజినల్ ప్లాన్ మార్చి సేతుబంధన్ పథకం నిధులతో ఈ బ్రిడ్జి నిర్మాణం చేపడతామనడం సరికాదన్నారు. శుక్రవారం గుంటూరులో better శంకర్ విలాస్ ఫ్లైఓవర్ జేఏసీ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఈ మేరకు లక్ష్మణరావు మాట్లాడుతూ సేతు బంధన్ పథకం నిధులతో పాటు అదనపు నిధుల కోసం సీఎం చంద్రబాబు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ను జేఏసీ నాయకులు కలవాలని సూచించారు. ప్రజా ప్రతినిధులు చెప్పినట్లుగా ఈ బ్రిడ్జి 2 ఏళ్లకు పూర్తి కాదన్నారు. ట్రాఫిక్ సమస్య అధిగమించాలంటే ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలన్నారు. లేకపోతే నగరవాసులు నరకాన్ని చవిచూస్తారని చెప్పారు.
ఈ రౌండ్ టేబుల్ ద్వారా మనం తెలియజేద్దాం. నిర్మాణం జరగబోయే శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఇది స్పష్టంగా మనం తెలియజేయాలి. ఎందుకంటే అలాంటి అపోహలు కూడా ఉన్నాయి. మొన్న కలెక్టర్ గారిని మేము కమిటీ వెళ్ళి కలిసినప్పుడు ఆవిడ ప్రశ్న వేశారు, నాగలక్ష్మి గారు, ఈ వచ్చిన వాళ్ళలో ఎవరికైనా అక్కడ ఆస్తులు ఉన్నాయా అని చెప్పేసి ఉన్నారు కదా మనవాళ్ళు అడిగారా, ఎవరికి లేవు మేడం అని. బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళలో కూడా ఎవరికి ఇక్కడ ఆస్తులు లేవని అనుకుంటున్నారు. కాబట్టి ఇప్పుడున్న బ్రిడ్జి నిర్మాణం జరిగి 70 ఏళ్ళు అయింది, 1958లో కట్టారు. ఇప్పుడు కట్టబోయే ఓ 70 ఏళ్ళ అంటే ఒక 100 ఏళ్ల పాటు సుమారుగా గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాలను అనుసంధానం చేసే ఈ బ్రిడ్జి మీద ప్రజలు సుఖంగా బతకాలి. బహుశా అది కొన్నేళ్ళకి ఎవరో ఉండం ఇక్కడ ఉన్నవాళ్ళం, కానీ ప్రజలు ఉంటారు కదా. అందువల్ల నేను మొన్న ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశంలో కూడా స్పష్టంగా చెప్పాను, మన కౌన్సిల్ మీటింగ్లో కూడా చెప్పాను స్పష్టంగా. ఒరిజినల్ ప్లాన్ మార్చేశారు. మొన్న మన వాళ్ళు ఒక ఉదాహరణ రాశారు. ఒక లావుగా ఉన్న అతనికి చొక్కా గుడ్డ మీటర్ చొక్కా గుడ్డ ఇచ్చి ఆయన మీటర్న్నర కావాలి, కానీ నువ్వు ఈ మీటర్తోనే వచ్చినంత మేర కుట్టించుకో అన్నట్టుంది బ్రిడ్జ్. అంటే సేతుబంధన పథకం కింద 98 కోట్లే శాంక్షన్ అవుతాయి కాబట్టి ఈ 98 కోట్లు ఎంత వస్తే అంత. ఇప్పుడు మన లైబ్రరీ ప్రాంతీయ గ్రంథాలయం దగ్గర వాళ్ళొద్దు అనమాట. మొత్తం స్వభావం మారిపోయింది. రెండో అంశం ఆర్యూబీ నిర్మాణం జరగాలనేది కీలకమైనటువంటి అంశం. సాంకేతికంగా సాధ్యం కాదు, అది కలెక్టర్ ద్వారా చెప్పిస్తున్నాను.
ఒకటి మాట, వాస్తవంగా ఈ ప్రాంతంలో ఉన్నవన్నీ మనకు తెలుసు. ముఖ్యంగా జనరల్ హాస్పిటల్, వేలాది మంది పేషెంట్స్ రోజు హాస్పిటల్కి. ఈ ఆంధ్ర క్రైస్తవ కళాశాల 3-4 వేల మంది పిల్లలు ఆడ చదువుతున్నారు. సెయింట్ జోసెఫ్స్ హాస్పిటల్ స్కూలు, అక్కడ 2-3 వేల మంది అక్కడ ఉన్నారు. గ్రంథాలయం ఉంది. అరండల్పేట 4వ లైన్, బ్రాడీపేట 4వ లైన్. వీటిలో ఏదికి రావాలన్నా ఈ ఆర్యూబీ లేకపోతే మొత్తం వెళ్ళి పైనుంచి మళ్ళీ కిందకి చుట్టూ తిరిగి రావాలి. ఆ చుట్టూ తిరిగి రావడానికి కూడా సర్వీస్ రోడ్లు ఏదో మల్లికార్జునరావు చెప్పారు, అవి కుదించుకుపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు